సొన్నాయి లేని పెళ్లి అయ్యకూడదు. ఇంత భాగ్యము ఉన్నది ఓ నాదా.
అయ్యా, నేను పక్క పొంటి నా పిల్లలకి పెడతాను చూడవ్వా.
సారు అవో రాజే పెట్టిండు. ఏ పేరు? నారయ్య.
సరే.
అవో సారయ్య అడవుంటే 100 రూపాయలు పెట్టిండు నా అయ్యా.
సారయ్య ఎవరు? అన్ననే కావచ్చు సారయ్య.
నన్ను చూస్తుంటే ఆయన కూర్చొని సంబరం అవుతుంది కావచ్చు. మరి అలా ఒకటే వీడియో తీస్తాడు, వీడియో ఏం చేస్తాడు నా అయ్యా.
నిన్నే అంటాడు కావచ్చు.
ఆ వీడియో గిట్లా ఎవరికన్నా పంపిస్తావా ఏంది? అయ్యా నారాయణ నారాయణ, నలుగురు కొడుకుల తోడా ఓనాదా, మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా. మన ఇంట్లో రూపాయలు ఉన్నాయి నాదా, వంట రక్తం ఉన్నది. అవో ఇంట్లో రూపాయలు వంట రక్తం ఏ మనిషి మానవునికి శ్వాసిస్తాం కాదయ్యా. రేపటి కోళ్ళనాదా మోకాళ్ళు ముంగడి వెయ్యి చేతులను కచ్చి మనం కూటికి దూరమై కాటికి దగ్గర అయినాడు. అయ్యా మనం మంచముల పడితే ఓనాదు, మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా. ఏడుళ్ళ అవతల మన బిడ్డలు ఇచ్చినాడు నాదా. ఇక్కడ అవ్వయ్య మంచముల పడ్డ మతులావు మన బిడ్డ దగ్గరికైతేనే
అమ్ములా.
మన చేతుల్లో వదిలిపెట్టి తలుపు తాళం అనుకుంటా ఇల్లాకిలనుకుంటా మన బిడ్డ. నాదా ఎంత దూరాన బిడ్డ ఉన్నగాను, ఎంత దూరాన బిడ్డ ఉన్నగాని నాదా గిదా గిదా ఊరికొచ్చి ఓనాదు నాదా. అవో 4 రోజుల దాకా అవ్వకు దానం చేపించి అవ్వకు బట్టలేసి, మరి బాబుకు దానం చేపించి బాబుకు బట్టలేసి, ఓ అవ్వా బుక్కెడంత బువ్వదిని, ఓ నాయనా బుక్కెడంత బోధినమని చెప్పి మన బిడ్డ మన కోట ఉంటే అన్నం తినబెడతదయ్యా. నాదా అన్నం పెట్టేటి బిడ్డలే బాయను, అడిగేటి కొడుకులల్లా ఉన్నారయ్యా. మగవాడికుంటే మాట ఉండే ఆడి దానికి ఉండే అర్ల కళ్ళకుండే నాదా. ఆడపిల్ల లేని సాగు సావరాదు, సొన్నాయి లేని పెళ్లి చెయ్యరాదయ్యా. ఊరాడి లేని ఇల్లు కుండ దోషం, నీరాడి లేని ఇల్లు నిలుసుండ దోషం, ఆడపిల్ల లేని ఇల్లు వడక దోషమయ్యా.
కొడుకులదేమో పోయే రాజ్యం, అన్నదేమో అడవి రాజ్యం, బిడ్డలదేమో సవార్ రాజ్యం. నాదా అవో ఆడవిల్ల లేని సాగుదావరాదు నాదా. ఒకవేళ మనము చచ్చినాడు మన బిడ్డ గిజా గిజా ఉరికచ్చి మన మీద పడి చనిపోయిన మన జీవి స్వర్గమందుతుంది నాదా. మన కోడళ్ళు ఒక్కనాడన్న అత్త అని మాట్లాడతలేరు, మామతో మందలిస్తలేరు, అత్త తిన్నవా అంటలేరు. మరి అత్త ఎట్లా ఉన్నది నీ పానం అని చెప్పి మాట్లాడతలేరయ్యా. అందుకొరకే మన గర్భాన మనకు ఒక్క బిడ్డ ఉండేది ఉంటే కష్టం వచ్చినాడు కట్టముల కట్టమాదుకుంటది, సుఖం వచ్చినాడు బాబా బుక్కెడంతా అన్నం తింటురావా అని మన బిడ్డ బుక్కెడన్నం పెడుతుంది నాదా. అందుకొరకే అలిగి చిన్నవై కూర్చున్నా గాని నాకు అటువంటి ఎండు లేక కాదు, బంగారం లేక కాదు, అయ్యయ్యో బట్టలు లేక కాదు, బాటలు లేక కాదయ్యా.
బామా బామా ఓ బామ వరద సుందరి ఓ బామో బా. నీ మనసులున్న మాట నా తోడు చెప్తివా బామో. బామ వరద సుందరి దేవి బామో. అవ్వరాల వక్కరాల వేనాడు కానీ గుడి గుడి మంత్రాల గుడి మంత్రాల కూర్చున్న పెద్దల గుణవంతులారా, బామ ఎందుకు చిన్న వేరవాటి నలుగురు కొడుకులు నలుగురు కోడలు వచ్చి కానీ నేను బిడ్డలేక చిన్న వేరే నాదా మూడు ఇరవై నాగబండి కట్టుకుని ఇళ్ళ బల్లలో పోసుకొని ఎక్కడికైనా పోతే ఏ దేవుడైనా బిడ్డ మనం ఇస్తారు మనకు. సరేనని చెప్పారు. అది ఏమంటాడు, 321 నాగబండి కట్టిండు, మరి సుట్టలు కడిగిండు, సున్నాలు పూసిండు, ఆరు కడిగిండు, ఐదారు రాసిండు. మరి ఇళ్ళ ధనధాన్యం అంతా ఏనాడు పళ్ళు రింపిండవ్వా. ఇళ్ళ ధనధాన్యం ఏనాడు కనుక పళ్ళు రింపుకొని బామా వెళ్ళిపోదు తీర్థయాత్ర వెళ్ళిపోతే ఏ దేవుడన్నా మెచ్చి మనకు ఏనాడు బిడ్డ మనం ఇస్తున్నాం అన్నాడు.
ఏయ్ మనిషి, ఎక్కెక్కువ బండి ఎక్కు.
అయ్యో మా సరే ఏమండి ప్రాణేశ, బండ్ల దగ్గర ఎట్లా పోలే అలా ఎక్కడ
ఓ
ఓ మనక్క
ఉన్నాయో అంటన్నా.
ఎంత పిచ్చి నువ్వు?
ఓ అన్నీ ఉంటాయి.
మన బల్ల దగ్గర కోయిలారకేం మన కోయిలారు ముళ్ళు పోటాలు కోయిలారు ముందల్లే ఉన్నాయి.
వాడికి మాకు తెలియదా కుజేరుక
ఎక్కడో అంటన్నా.
వస్తుంది వస్తుంది.
ఇవి కాదే, ఇది ఒక్కటి, ఇది రెండు, ఇది అరపన తాపన.
ఇది కైలా, ఇది మైలా
ఐదు కైలు కైలు మారెత్తుతాం.
అదా? మరి కైలు మంచిగా ఉంది కానీ మైలు మారేస్తుంది.
ఓ మైల దానికి మంగళం పెట్టాలి.
మంగళం పెట్టన్నా కొండ పెట్టి ఎక్కుతాయా?
ఓ అదా కొండ కట్టేంది, తిరుపతి కొండ ఎక్కుతుంది ఇది.
తిరుపతి కొండలు, మరి కొండలు ఎక్కుతుందో కొండలు ఎక్కుతుందో?
కొండలు ఎక్కుతుంది.
కొండలెక్కేదేనా?
ఆ.
వెళ్ళిపోదామని భార్య భర్తలు బండ్లలో కూర్చున్నారమ్మా. దేవా బయలు వెళ్ళిల్లో వాళ్ళు
మరియా భర్తలైనా.
బయలు వెళ్ళిల్లో వాళ్ళు.